నాకు సాహిత్యకంగా మాట్లాడడం రాదు. కాకపోతే ఈ సభలో నాకు కొన్ని అభిప్రాయాల్ని షేర్ చేసుకోవాలనుకున్నాను. ప్రథమంగా ఈ పోరాటాలకు దిగే వాళ్ళు ఎట్లుంటారంటే చాలా సున్నితమైన మనస్థితి కలిగిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మా నాన్న గురించి అయితే నాకు తెలుసు, వేరే వాళ్ళని కూడా చూస్తే వేరే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. అందుకని నాకు అనిపించింది మాట్లాడుతున్నాను. ఇప్పుడు వీరసింహాలైనా అంతే, గన్ను పట్టుకొని పోరాడే వాళ్ళైనా అంతే, ఎంతోమంది అమరులయ్యారు. వాళ్ళ జీవిత చరిత్ర చూస్తే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఇలాంటి వాళ్ళు చాలా వెలుగులోకి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పోరాటాలు మళ్ళీ ఎట్లా అంటే పట్టుకుంటేనే వదలనంటదో పరికి కంప చూడరన్నా అన్నట్టు ఈ పోరాట భావజాలం అందరినీ పట్టుకుంటే వదలదు. ఒక్కసారి బీజం పడిందంటే ఇంకా అది అట్లాగే కొనసాగుతుంటుంది లైఫ్ లాంగ్. అలా మా అమ్మ నాన్నతో నేను గడపకపోయినా కూడా ఆయన వాళ్ళ పోరాట భావాలు నాలో ఉన్నాయి. మా ఫ్యామిలీ అలా ఉంది కాబట్టి ఉన్నాయి, అది పోవు. కొన్ని ఎవరినైనా చూసినా కూడా వీళ్ళు మన వాళ్ళు, మీరు ఇప్పుడు ఫ్యాసిస్ట్లను కాకుండా మామూలు జనం ఎవరినైనా చూసినా కూడా మన వాళ్ళనే భావాన్ని నాలో పెంచారు నాన్నగారు. ఇంకా గన్ను పట్టుకునే వాళ్ళు, పెన్ను పట్టుకునే వాళ్ళు అందరూ రిస్క్లోనే ఉంటారు ఎప్పుడు కూడా. వాళ్ళకు వీళ్ళకు వ్యత్యాసం లేదని నాకు అనిపిస్తుంది. పెన్ను పట్టుకొని రాయడం అంటే ఒక సిద్ధాంతాల్ని, ప్రజల్లో ఒక మనోభావాల్ని పెంచే పోరాటాల్ని సంకేతంగా రాయాల్సి వస్తుంది. అదే గన్ను పట్టుకునే వాళ్ళైతే డైరెక్ట్గా శత్రువుతో పోరాడాల్సి వస్తుంది. రెండు కూడా ఇబ్బందికరమే, రెండు కూడా ప్రమాదకరమే, కానీ రెండు కూడా అంత ప్రత్యేకమైనవి, అంత ఇంపార్టెంట్ కూడా సొసైటీలో. ఇప్పుడు మావో, మార్క్స్, లెనిన్ వాళ్ళు వాళ్ళ దేశాల్లో చేసినట్టుగా ఇండియాలో కూడా ఈ పరిస్థితికి అనుగుణంగా ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చారు. కానీ సమాజం మారుతుంది, తరాలు మారుతున్నాయి. తరాలకు అనుగుణట్టుగా సిద్ధాంతాలు కూడా మారాలనేది నా అభిప్రాయం.
ఎందుకంటే ఇప్పుడు యూత్ ఎట్లుందంటే మొబైల్లో చూసి స్క్రీన్స్ స్క్రోల్ చేస్తూ పోయేవాళ్ళు. ఇప్పుడు పోరాటాలు, విప్లవాలు అంటే వాళ్ళకు తెలిసినా కూడా అవి ఏమి పెద్ద విషయాలు కాదు. ఇప్పటి సమాజం, ఇప్పటి యూత్, నెక్స్ట్ జనరేషను దృష్టిలో పెట్టుకొని వ్యాసాలు రావాలి విరసం నుంచి అని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఈ ఫ్యాసిస్ట్ అణచివేత ఏముంది, ఆదివాసుల మీద, మామూలు జనం మీద, పోరాటాలు చేసే వాళ్ళ మీద ఏమైతే హత్యలు చేస్తున్నారు, టార్చర్ పెడుతున్నారు, దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే. అమానవీయంగా వీళ్ళు చేసేదాన్ని మనందరం ఖండిద్దాం.